Hi friends, welcome to My Style Experiments.
Style experiment.
ఉన్నారా, వినాయక చవితి వచ్చింది కదా, దానికోసం అని చెప్పి మా కుర్రోళ్ళకి ఏదో మంచి సెట్ రెడీ చేద్దాం అని చెప్పేసి అయితే అనుకుంటున్నాను. దానికోసం ఒక అట్టలతోనే మంచి సెట్ వేసి చేద్దాం అని చెప్పేసి నేను అయితే అనుకుంటున్నాను. అదైతే ఇప్పుడు నేను వేసి ఇస్తాను వీళ్ళకి. వినాయక చవితికి అయితే మటుకు ఈ రోజు నుంచి పని అయితే స్టార్ట్ చేస్తాం. చూద్దాం ఇది ఎలా వస్తుంది, ఏంటి ఇది అవుట్పుట్ వచ్చిన తర్వాత దాకా ఎవరికీ తెలియదు బాగా వస్తుందా బాగా రాదా అనేది. చూద్దాం అది ఎలా వస్తుందో. ఫ్రెండ్స్, మా పిల్లలైతే ఏదో చేద్దాం అనుకుంటున్నారు, అది ఏటవుతుందో తెలీదు, చూద్దాం అది ఏటవుతుందో.
మనం ఇప్పుడే చెప్పాం, మా రాళ్ళు పెట్టారా రా అది ఎగిరిపోయింది.
ఇప్పుడైతే అట్లతో అయితే సెట్ అయితే రెడీ చేస్తున్నాను, చూద్దాం అది ఎలాగవుద్దో. మనం చేసే దానికోసం అయితే గమ్మేసి వేసి మనం ఒక పెద్ద సీట్ లాగా అట్లనైతే అంటించుకుంటున్నాం, చూస్తున్నారు కదా. దానికోసం గమ్ అయితే వేస్తున్నారు. అట్లన్నీ ఒక ఒక ప్రాపర్గా పెట్టుకొని దానికైతే గమ్ అయితే వేసుకొని ఫెవికాల్ వేసుకొని దాని మీద ఇంకొక అట్ట అయితే పెట్టేసి అంటిస్తున్నారు. మనం అంటిస్తున్న అట్ల కోసం అయితే మనకు ఒక ఫ్రేమ్ అయితే కావాలి. దాన్ని అయితే నేను వెల్డింగ్ చేస్తున్నా చూడండి. ఇది ఎందుకంటే మనం చేసిన అట్లకి సపోర్ట్ అయితే ఉండాలి కదా, దానికోసం ఫ్రేమ్ అయితే నేను కావాల్సిన షేప్లో అయితే వెల్డింగ్ అయితే చేసుకున్నాను. అటు పట్టుకో చెప్తాను, అలా పట్టుకో, ఆ చివరికి వెళ్ళు, ఆ చివరికి వెళ్ళు, ఇటు ఇటు బయట నుంచి అలాగే వెళ్ళు. ఇలా పైకి ఎత్తాలి, ల్యాడర్ తెస్తే అవుతుంది. పైకి ఎత్తు, ఆగు, చిన్నది ఎత్తావా? పైకి ఎత్తురా,
సరే సరే సరే
నా చేతి మీద పెట్టేసి
రైట్, ఓకేనా?
నేను నాకు ఏ పని చెప్పారు, చెప్పిన పని నేనే చేస్తాను.
నేను ఒక టీం అన్నాను.
నేను
ఊరు మీ టైం అయిపోయింది ఎక్కడ తిరగడానికి.
ఓకే.
మగ్మా ఏదో పేరు, వాడి పేరు వాడి పేరు గోరు.
చూడు కిందకు వచ్చిందా?
వచ్చింది వచ్చింది.
కిందకి సరిపోద్దా?
సరిపోద్ది.
కింద కొద్దిగా ఎక్స్ట్రా ఉన్నా పర్లేదే.
ఉంది లేక ఇష్టం సరిపోద్ది. అది ఒగ్గండి. ఇప్పుడు రెండు మేకలు కొడితే అయిపోయింది. మేకలు అంటున్నానంటే పిన్నులు
స్టాంప్లర్ స్టాప్లర్ స్టేప్లర్.
స్టాంప్లరా? సరేలే.
ఉంది కింద కొట్ట కొట్ట కొట్టకో కొడుతున్నావు.
కొట్టట్లేదు.
ఎట్లా.
ఓకే మరి
ఓకేనా?
ఇటు సైడ్ పెట్టారా?
గాయస్ టెన్
అట్లే పెట్టలేదు
అటు సైడ్ పెట్టలేదు, ఇందాక అవ్వలేదు.
అవుతుంది, అయినా మా పనులు.
అయిపోయిందా?
ఫ్రెండ్స్. చూడండి, ఫైనలీ మేము ఎంత కష్టపడి చేస్తున్నాం. దీనికి మటుకు మీరు లైక్ చేస్తారనుకుంటున్నాను. లైక్ చేయండి.
రాదులే.
ఏమని చెప్తే అప్పుడు
తెల్లవారు మార్చేది సడన్ గా.
సరే పెడతారు గ్రూప్లో.
ఆ గింబ గింబలు ఉంటే బాగుండు.
ఇంగ్లీష్ సంధ్య మేడం అని పెట్టారు కదా మీకు అది వీడి గ్రూప్లో.
ఇలా చేత్తోనైతే వణుకుతుంది ఇలాగా.
The next day.
మరి ఇంకోటి ఇవ్వండి రా.
ఆఫ్ ఫుల్లా?
ఫుల్లేరా?
ఏ ప్రవీణ్ రెడ్డి,
ఇక్కడ ఉన్నాడు పక్కన కోతి.
ప్రవీణ్ దివ్యాకి వెళ్ళి వెళ్ళి మైదాపిండి ఉడకబెట్టమని చెప్పు.
ఇదిగోరా
అయిపోయిందండి.
అయిపోయింది, తినేసామని చెప్పు. మైదాపిండి అంతా
ఇదిగోరా.
ఆగరా ఆగరా.
ఇక్కడే ఉందమ్మా అమ్మ.
అంత అంత అంత
చెప్పరానియా?
గమ్ము కావాలమ్మా.
నాకే
అవును పట్టుకో
ఇదిగో.
మా అమ్మ
అక్క.
కోసాను ఇక్కడ మాయా,
గమ్ కావాలక్క.
ఎదురు అరుతండి.
అల్లుడు
ఇక్కడ రెండు కణాలు చేసి అవి వేసేస్తే అయిపోయింది ట్యాగ్లు.
మైదా
వేసేయండి.
పిండి కావాలండి.
షాప్లో తీసుకో,
షాప్ లో తీసుకోమంటున్నారు డాడీ. ఎంత కదా?
ఒక అర కేజీ తీసుకో.
అర కేజీ.
ఏది మెలికి లేకు ఏది బాబాయ్?
అర కేజీ.
ఒక అర కేజీ మైదా.
ఒరే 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 దుర్గా, నీకు భవ్య భవ్య లేని లోటు తీరుస్తుంది కదరా.
అలా పక్క తగ్గిపోతుంది. మిలికి లేకు అన్నీ జరుగుతాడు బాబాయ్.
అది ఉంటే నన్ను కొట్టేదివే.
అంటే కోసాను ఇప్పుడే.
బుర్ర పగిలిపోతున్నావు.
ఏటైందిరా?
మిల్కే కాబట్టి బతికిపోయింది కదా.
ఇందులో మొత్తం వేసండి.
దివ్యమ్మా ఇప్పుడు దీన్ని ఎంత చేసి అంత చేసి ఫస్ట్
మిలికి లేకు, రట్ట పడిపోతుంది మళ్ళీ మీద.
అరే మాయా, ఇందాక స్కూల్ డ్రైవర్ పంపించావు ఓకేనా?
ఏడుస్తావు. మొత్తం తీసేయాలి, ఇంకోటి చేస్తావు. వేసుకుంటారు చెప్పింది
ఓ చాలు.
ఒరే ఇల్లు దీపురా
చెప్పన్నా ఇస్తా, చెప్తాను చెప్తాను.
రోహిత్, అక్క దగ్గర నా స్క్రూ డ్రైవర్ ఇస్తుంది.
ఎక్కడ స్క్రూ డ్రైవర్ నేను ఇచ్చాను కదా.
అది మీ మళ్ళీ ఇస్తాం.
మళ్ళీ డబ్బులో పెట్టేసాను.
గరిటె కూడా ఇవ్వాలి బాబు.
ఒకసారి
దాంతో చేతులు ఇలా తీసేయండి. ఇది
ఈ వీడియో అయిన తర్వాత ఆ వీడియో వస్తుంది, ఎందుకంటే డే వన్ డే టూ కదా.
కింద రాయాలి కదా. పది నిమిషాలు అంటిస్తారట.
కట్ చేసే కట్ చేసే కట్ట కట్ చేయి.
ఏది అది అంతోసే, లేకపోతే కట్ చేస్తానంటే కట్ చేసే.
The next day.
ఎందుకు బాబు? ఎప్పుడు అదే ఉంటుంది కదా లడ్డు అదే.
చూస్తున్నారు కదా, నేనైతే సీరియస్గా స్కూటర్తో అయితే పొడిచాను, కానీ పైన ఎవడో లేడు. ఎందుకంటే అక్కడ మాకు ట్యాగ్ అయితే అందించాలి, అందించడం కోసం అని చెప్పి నేను అరుస్తున్నాను, అరే ఎవడన్నాడు అంటే ఎవడు లేడు అక్కడ.
స్కూటర్ ఇక్కడ
తర్వాత ఇవి వచ్చాడు పట్టుకోవడానికి.
లేదు, అదే కింద ఉంది, అదే అనుకున్నాను.
నేనైతే స్క్రూడ్రైవర్తో ఎందుకు హోల్ చేశానంటే చూసారు కదా, ఈ ట్యాగులు వేయడానికి అని చెప్పి హోల్స్ అయితే చేశాను.
ఏది కింద
ఆ ట్యాగులు దేనికి వేస్తున్నాను అనుకుంటున్నారా? పైన అయితే ఒక సీరియల్ సెట్ అంటే ఒక రోప్ అయితే పెట్టాను.
కట్ చేసండి ఇది.
పెట్టి దాని మీద ఒక కాటన్ అంటిద్దామని చూస్తున్నారా. ఈ కాటనే దానికి ఒక లైట్ గేట్ అంటే ఏదైతే మనం అంటించామో ఆ లైట్ అట్రాక్ట్గా కనిపించడం కోసం చెప్పి మేఘాల్లాగా ఉండాలని చెప్పి వాటరు వాటర్ ఏమో కొద్దిగా ఫెవికాల్ కలిపి ఆ స్ప్రే దాంతో మొత్తం దానికి అలా కొట్టి దానికేమో మన దూది అంటిస్తే పట్టుకుంటుంది కదా అనే దీంతో, ఎందుకంటే ఫెవికాల్ కలిపాం కదా ఖచ్చితంగా పట్టుకుంటుంది, వాటర్కి అంటుకుంటుంది, కానీ దానికి మళ్ళీ ఫెవికాల్ కలిపితే ఉంటుంది ఎక్కువ రోజులు అని చెప్పి అలా ఆ విధంగా కలిపేసి దానికి అంటించాను. చూడండి, అలా అంటించిన దానికైతే మొత్తం ఆ పైన ఎంతైతే నేను రోప్ అయితే పెట్టానో ఆ రోపుకి అంటించాను. మా అబ్బాయి ఏమో వాటర్ అందిస్తున్నాడు, మా పాప ఏమో ఇది అందిస్తుంది. ఈ రకంగా మొత్తం అంతా పెట్టేసాం పెట్టేసాం చూస్తున్నారు కదా, ఈ రకంగా అయితే స్ప్రే చేస్తున్నాను. చేసి మళ్ళీ దానికేమో ఆ కాటన్ అన్నదాన్ని అలాగా చిన్న మెల్లమెల్ల కొద్ది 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 కొద్దిగా అంటించి ఫైనలీ మొత్తం అయిపోయేదాకా అలాగే చేసాం. పిల్లలు మంచి సపోర్ట్ చేశారు. ఇది ఇది చేయడం కాదు కానీ నాకు నిద్రాహారాలు అయితే లేవు వీళ్ళు చేసిన పనికి. ఎందుకంటే వీళ్ళందరూ చిన్న చిన్న పిల్లలు, అలాగని చెప్పి వీళ్ళు చిన్న హెల్ప్ చేద్దాం కదా అని నేను ఏదో కొద్దిగా ట్రై చేశాను. చూస్తున్నారు, మధ్యలో ఎద్దామాయా అని చెప్పేసి ఎల్లుడు ఒకడు వచ్చాడు, మా అక్కల అబ్బాయి. మా మధ్య మధ్య గ్యాప్లో కూడా కాటన్ పెట్టేద్దామా అంటే సరే మీ ఇష్టం పెట్టేద్దాం అని చెప్పేసి కాటన్ పెట్టేశాను. ఏడుస్తాను అది
కలిపే సరిపోద్ది కదా, కలిపే సరిపోద్ది కదా,
చల్లగాలేస్తుంది.
అదే ఫోకస్ లో ఉంది అక్కడ.
అల్లుడు కొద్దిగా కొద్దిగా రాలుడు కొద్దిగా
మే సరిపోద్ది కదా కలిపేను.
ఏది
సేవ్ చేయరా కొంచెం కప్పు వేయకూడదండి ఇలా ఎన్ని మొహం మొత్తం బాధ.
ఒరే ఒరే కింద అట్టేది పెట్టరా, మ్యాట్ మనకి ఒకటి ఉండదు ఒకటి, ఇంకో మ్యాట్ బుజ్జి అక్కడ పడేసిందట.
ఉంది కదా, లేదు ఉంది నేను ఇక్కడ మ్యాట్ కావాలి.
రే నువ్వు సెట్ చేసిన సింపుల్ కాదు ఇది.
నోట్తో తీసారా సైడ్ నెక్.
కలిపే మార్చుకుంటారు ఒకసారి.
తిడతారు ఇల్లు.
తిట్టడమా?
రే ప్రవీణ్ గడు
మనకు ముందు అరిచేస్తాడు లడ్డు అని. ఈ రెండు కలిపితే కలర్ వస్తుందేమో.
కొద్ది వాటర్ మరి కొద్ది వాటర్
స్ప్రే చేసి స్ప్రే చేసినది
ఆమె కొట్టేస్తారేంటి చెప్పాలి.
మనం కొడితే అనుకో ఎర్రగా అయిపోతుంది ఫ్రెండ్.
అలాగెలాగ అవుతారా? కర్రగెత్తి కొత్త బ్రౌన్ కొత్త కానీ
ఆపరా ఒకసారి వెళ్ళిపో, వాటర్ తీరా కొంచెం.
ఎక్కడ వాటర్ తెస్తారు?
పొట్ల లోపలికి వెళ్ళిపోయింది. ఇగో
ఒరే బయట తెస్తాను దారా, కొద్ది గాలి తిను.
ఏంట్రా ఆపరా అన్ని ఆపమంటున్నా.
ఆడ ఆపడు ఆడే ఇప్పుడు ఆడికి ఎలక్కు నువ్వు. ఆడు ఫామ్లో ఉన్నాడు, ఆడు బాలయ్య.
కడుపు నొప్పి పెట్టేసి
ఏ దెబ్బడి దెబ్బడి లే అరస ఒకసారి ఓకేనా?
Yeah right
okay రా దగ్గర కొడితే
తక్కువ వస్తుంది ఏంటి?
నోరెట్రా ఎంత నిండుతుందో తెలుస్తుంది.
కనిపిస్తుంది రా గాలి.
ఇద్దరే పిండేస్తాను అదంతా ఎంత నేను చెప్తాను.
రే మూత గబుక్కుని ఎవడో కాలు తగిలి వాటర్ ఉలికింది కాబట్టి సరిపోయింది.
వాటర్
వేసే గట్టిగా వేసే అటు తోసే.
అరే దీనికి కూడా మూతేరా, దీనికి కూడా మూతేరా.
ఐరన్ అవతలకు పెట్టు, ఐరన్ అవతలకు పెట్టు.
ఇది రేపేస్తామా
ఇది మొత్తం ఇప్పుడు అయిపోతున్నా
మరి? మళ్ళీ చేయడం ఎందుకని
అంటే ఎవడైనా గబుక్కుని తన్నేసినా ఒలకూడదని. రైట్.
ఇది కూడా అటు సరదాగా
done. ఇందాక నుంచి ఆపలేదు మా. One minute thirty seconds.
కొడిసారనుకో ఘనంగా. Phone
అసలు నాకు వీడియో రికార్డ్ అవడమే కావాలా?
అలా తీస్తూనే ఉన్నాడు.
అది ఎరగ కాదు,
అన్న చేయగలను ప్రవీణ్ గారికి మేము ఏం చేసినా చేయగలం.
అరే విత్తు ఎవరు వాయిస్ అదే.
ఇక్కడ ఒకటి ఉంటది కదా.
ఏ మేము సర్దుకున్నప్పుడు తీస్తున్నట్టున్నావు.
అరే సామాన్ సర్దుకున్నప్పుడు కొడుతుంది అది కూడా పెట్టి మళ్ళీ ఉంది మేము పెడతాను మధ్యలో.
Wow nice.
అది మామూలుగా కనిపిస్తుంది
Thank you నాన్న. రైట్. అరే అటు ఇంత ఇచ్చండి రా.
నాకు అలా కనిపిస్తుంది. ఏం చేస్తున్నావు?
తెచ్చాను అది కూడా.
ఇది కూడా అవుతుందా?
రెండు అయిపోయాడు.
మీ బామ్మర్ తెలిపోయాడు రా.
ఆడు ఎప్పుడు ఎగదప్పడం పని.
పెయింటా
నేను ఏడు మీరు ఏడు ఇప్పుడు నుంచి ఆడ చేస్తున్నా అన్ని.
నువ్వు ఎవరికి అందరు చేస్తుంటారు ఇలా
రే దారా ధనంజయ్, నీకు
అందుకే చెప్పాను నేను.
మాట గ్రీన్ పెయింట్ ఇదే కదా.
వచ్చినప్పుడు ఇదిగో ఇది ఉంది కదా, లేదు ఇంకో కట్ట నీకు ఇది అవ్వకపోతే ఇంకో కట్ట తీసుకో.
అదే
నీకు పైకి వెళ్ళకూడదు, ఇది ఇలా ఉండాలి.
మీరు ఎక్కడ కొడతారు ఇక్కడ?
ఇక ఇక్కడ నీ పైన కొట్టినప్పుడు ఇలా అడ్డు పెట్టాలి, ఇలా అడ్డు పెట్టి నీకేమి తగలదు, ఓకేనా?
ముద్ర కొడతారు.
నీకు తగిలినా పర్లేదు, తగిలితే పోతుంది.
అంత గ్యాప్
వచ్చింది.
లంగలాగా మామూలు దృశ్యం కాదు సుమి.
ఆ ముందు దిగంటే బయటకు వచ్చింది.
బ్రాండెడ్ అదిగో చూడు.
అరే ఒక్కడే అందరూ అంటున్నారు
బ్రాండ్ బ్రాండ్ బాబు
ముందు వచ్చింది లాగా.
ముందు
జూమ్ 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 కరో జూమ్ కరో జూమ్ కరో ఆ జూమ్ కరో
అది ముందు రెడీ అయిపో.
నీకు తర్వాత నైట్ చేస్తాం, అది కూడా ఎట్టింది.
అయితే నేను ముందు చూడ పనిచింది అంటున్నాడు.
అవునా, ముందు దానికి నీకు లేదు కదరా ఫ్రేమ్.
ఏ డైరా
అది వేసుకోడు.
ఇచ్చోడు
యాభై రూపాయలు అంటారు అవి, వంద రూపాయలు రెండు వందలు చాలు. అమ్మాయిలు అంటే వెళ్ళేసుకుని వస్తుంది.
నీ తాగుతారు ఏడ్చాలండి పక్క.
ఇంటికి వేసుకుని మేము ఇక్కడ ఏడు కాదు.
రే కొంచెం వాటర్ తేనా?
ఇలా పక్క పెట్టు.
అలా కాదు రే, అలాగే రే. ప్రవీణ్ గారు లేకపోతే ధనుంజయ్ గారు మాట వింట తెలుసా? ఏటనుకుంటున్నావు? అస్సలు మాట్లాడు. ధనుంజయ్ గారు వస్తాడా నుంచొని చూస్తాడు. ఓన్లీ ప్రవీణ్ గారు ఒక్కడు ఉంటేనే మాట వింటాడు రాడు. అదేంటో కానీ ప్రవీణ్ గారికి ఆడికి ఉన్న బంధం ఏంటో.
బావ బామర్దులు.
రే అలాగా? ఆహా రే బయట పెట్టు, ఇక్కడ వద్దు, లోన బయటే బయటే బయటే.
మగ్గుతో తేరా చాలే.
బాబు సార్ పిన్నులు జాగ్రత్త సార్.
కొంచెం సరిపోద్దా? అందులో సరిపోద్దా?
పిన్నులు తీసి అవతల దోల.
గన్ గన్ రీలోడ్ చేస్తున్నాడు అని.
అంతా దొలగాలే కదా.
మరి చూడు,
అరే పిన్నులు ఆ పైన ఇట్టురా, స్విచ్ బోర్డు పైన ఎవడో ఒకడు కొట్టాడు అనుకో.
ఆ మిషన్ కూడా ఇచ్చేలా పెట్టేద్దాం పైన.
కొడితే ఏముంది, సరదాగా ఉప్మా.
ఉప్మా.
ఏడుస్తారు దెబ్బ గిలాగిలా కొట్టుకుంటారు.
ఇందా పెట్టు.
పైన కదా, పైన కదా.
పైన
ఒక దగ్గర ఎట్టేస్తున్నాడు అది.
అగరబత్తి తిరుగుతారు. ఎందుకురో గోవింద వచ్చి కెలికించుకుని చేసుకోవచ్చు కదా, పని చేస్తున్నావు.
మామూలుగా తెలుసా?
అవును, ఈ పని చెప్తే నువ్వేటున్నావా? తెలియదు.
తిడుతుంటే
అలాగే
మళ్ళీ ఎట్టుకుంటాం అనుకో.
అర్జెంట్ దృశ్యాలు కూడా తీరి.
అన్ని తీస్తున్నాడు ఇప్పుడు.
కెమెరామ్యాన్
జూమ్ చేయరా, నా వైపు కాదు అటువైపు. పొద్దు.
ఇది నైట్ కూర్చుంటాను, మామూలుగా ఉండకూడదు. మామూలుగా ఏ
ఏరా బామర్ది.
బా
కూర్చుండి పెడు.
వీడికి పిచ్చి వచ్చినట్టుంది.
మామూలు కాదు.
ఒరే, మంచి డాన్స్ అంటే పోలుస్తున్నారు నా నీకు. నువ్వు ఇలాగా చిచ్చి ఇచ్చి వీడు ఎలాగేస్తాడు?
పోలుస్తారు కదా నువ్వు.
కమిటీ నెంబర్ కదా,
హాయ్ ఫోటో. అరే బుర్ర దించుకోవచ్చు, నువ్వు కనిపించట్లేదు అసలు.
ఎవరు కనిపించట్లేదు?
నువ్వే.
ఇంత పని చేస్తున్నా మీకు కనిపించాలా? కనిపించడం కోసం చేస్తున్నామా చెప్పండి?
ఏయ్ రసూల్.
ముసలోడే గాని మహానుభావుడు.
ఇలా కడేది బా,
ఓకే, వర్షం తడదు, తడిసినాం కదా.
అయిపోయింది డెకరేషన్. ఫుల్ లైట్లు పెట్టేసి వీధంతా పెడదాం అనుకున్నాను, డబ్బులు లేవు, అందుకే సగమే పెట్టా. మార్నింగ్ పూజకి అయితే మా తమ్ముడైతే కూర్చున్నాడు. ఎందుకు కూర్చోలేదంటే నాకు ఇంట్లో పూజ అవ్వలేదు, ఇంట్లో పూజ అవ్వలేదు అని చెప్పి నేను వెళ్ళడానికి అవ్వలేదు. అలాగని ముందు అయితే మా తమ్ముడి చేత పూజ చేయించారు. సాయంకాలం పూజకి అయితే నేను మా ఆవిడ కూర్చొని సాయంకాలం పూజ అయితే చేయించాం. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మటుకు మర్చిపోవద్దు. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.